శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులు ప్రజల అందరిపై ఉండాలని విశాఖ లోక్సభ సభ్యులు ఎం శ్రీ భరత్ ఆకాంక్షించారు. వన్ టౌన్లోని చిలకపేటలో శ్రీ వారాహి అమ్మవారి విగ్రహ ఆవిష్కరణ, యాగశాల ప్రారంభ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. శ్రీ వారాహి నవరాత్రి మహోత్సవంలో శ్రీ వారాహి యాగంను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ శ్రీ భరత్ మాట్లాడుతూ ప్రజలు దైవభక్తి కలిగి ఉండడంతో పాటు సేవాభావాన్ని అలవర్చుకోవాలన్నారు. ఆధ్యాత్మిక చింతనతో మానసిక ప్రశాంతత ఉంటుందన్నారు. ఎంతో మహిమగల వారాహి అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని కోరుకున్నానని చెప్పారు. శ్రీ వారాహి నవరాత్రి మహోత్సవాల్లో పాల్గొన్న వారందరికీ మంచి జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వేద పండితులతో పాటు కూటమి నాయకులు, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం సంఘ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఈ మన రిలీజియస్ సైట్స్, రిలీజియస్ ఫెస్టివల్స్ ప్రత్యేకంగా దక్షిణ నియోజకవర్గంలో మాకు ఎక్కువ స్థలం ఉండదు. సో ఇక్కడ సెలబ్రేట్ చేసుకునేటప్పుడు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసేటట్టు ఆర్గనైజర్స్ కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది, కానీ బాగా జరగాలని కోరుకుంటున్నాను. మన సంకల్పము, మనం కష్టపడి పనిచేయాలి. మనం కష్టపడి పనిచేసిన తర్వాత దేవుడు ఆశీస్సులు ఉంటాయనేది నమ్మకం ఉన్న మనిషి. మనం జస్ట్ పూజ చేసి ఏమీ చేయకపోతే ఏమీ రాదని నమ్ముకునే మనిషిని. సో అందరికీ నేను అదే చెప్తాను, మన కష్టం మనం చేయాలి, ఫలితం అనేది దేవుడికి వదిలేయాలి. సో మన కష్టం బాగా చేస్తే ఫలితం కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు రాదు. రానప్పుడు కూడా ఏం జరిగితే అది మంచిగా జరిగిందని నమ్ముకుని ముందుకెళ్ళిపోవాలి. సో ఆ ఆలోచనతో బతికే మనిషిని నేను.
వారాహి నవరాత్రులు ఈ నెల ఇరవై ఆరు మొదలుకొని నాలుగో నెల ఏడో తారీఖు వరకు ఈ వారాహి యాగం చేస్తున్నాము. కాబట్టి వారాహి నవరాత్రులు అందరూ వచ్చి ఖచ్చితంగా కోటి కుంకుమార్చన పూజలో పాల్గొని అమ్మవారికి అనుగ్రహం పొందుతారని మరీ మరీ కోరుతున్నాం. అదేవిధంగా ఆషాఢ మాసం శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని దశమి వరకు కూడా ఈ నవరాత్రి యాగం జరుగుతుంది. వచ్చిన మహిళల చేత కూడా కోటి కుంకుమార్చన అనే పూజా కార్యక్రమం చేయిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారి అనుగ్రహం పొంది వారాహి హోమము, చండీ హోమంలో పాల్గొని వెళ్తారని మరీ మరీ కోరుతున్నామండి.